గోదావరి వరదలతో అల్లూరి సీతారామరాజు జిల్లా వరరామచంద్రాపురం మండలం అతలాకుతలమైంది. అడుగు ముందుకేసే పరిస్థితి లేదు. ఇలాంటి సమయంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిండు గర్భిణిని ఆసుపత్రికి తరలించి అధికారులు అభినందనలు అందుకున్నారు. మండల కేంద్రానికి చెందిన ముత్యాల భవానీకి ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత పురిటి నొప్పులు మొదలయ్యాయి. భర్త సాయిరాం ఆమెను రేఖపల్లి వైద్యశాలకు తరలించారు. ప్రసవానికి వైద్యుడు అనిల్ కుమార్ ఏర్పాట్లు చేస్తుండగా అధిక రక్తస్రావం జరగడం గుర్తించారు. మెరుగైన వైద్యం నిమిత్తం కోతులగుట్ట వైద్యశాలకు తరలించాలని సూచించారు. వరదల కారణంగా అక్కడకు వెళ్లేందుకు రహదారి సదుపాయం లేదు. ఈ నేపథ్యంలో రాత్రి ఒంటి గంట సమయంలో తహసీల్దార్ మౌలానా ఫాజిల్ ఎటపాక సీఐ రామారావుకు సమాచారం అందించగా అక్కడికొచ్చిన వారు నాటు పడవలు నడపడంలో నేర్పరైన వడ్డిగూడెం బోటు వెంకన్నను పిలిపించి పంపించారు. తోడుగా ఎన్డీఆర్ఎఫ్ సభ్యులు మరో పడవతో వారిని అనుసరించారు. నదిలో నీరు ఎక్కువగా ఉండటంతో విద్యుత్ తీగలు పడవలకు తగిలే ప్రమాదం ఉందని గుర్తించి వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చి సరఫరాను నిలిపివేయించారు. గర్భిణితో పడవలు కూనవరం చేరాక అక్కడి నుంచి సీఐ తన వాహనంలో కోతులగుట్ట వైద్యశాలకు చేర్చారు. అక్కడ ఆమెకు పూర్తిస్థాయి వైద్యం కష్టమని వైద్యులు తెలిపారు. మళ్లీ సోమవారం ఉదయాన్నే ఆమెను ఎన్డీఆర్ఎఫ్ పడవలపై కొంత దూరం, వాహనాల్లో ఇంకొంత దూరం తీసుకెళ్లి చింతూరు ప్రాంతీయ వైద్యశాలలో చేర్చారు. అక్కడ అప్పటికే అన్నీ సిద్ధం చేసిన వైద్యుడు కోటిరెడ్డి శస్త్రచికిత్స చేయగా భవానీ పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. దీంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. తల్లి బిడ్డలను జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి జమాల్ బాషా పరామర్శించారు.